మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
వరంగల్ రూరల్ జిల్లా వర్ధన్నపేటలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. సంతానం కలగడం లేదనే కారణంతో కొంతమంది మహిళలను గ్రామ శివార్లకు తీసుకెళ్లి నగ్నంగా క్షుద్ర పూజలు నిర్వహిస్తున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు క్షుద్ర పూజలను అడ్డుకొని ఇద్దరు మంత్రగాళ్లను సహా ఐదుగురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రానికి చెందిన ఐదుగురు గర్భం దాల్చకపోవడంతో పర్వతగిరికి చెందిన ఓ మహిళను సంప్రదించగా పూజలు నిర్వహించాలని చెప్పింది. దీనితో స్థానిక ఎస్ఆర్ఎస్సి కాలువ వద్దకు బాధితురాళ్లను పిలిపించి ప్రత్యేక పూజల పేరిట వారిని నగ్నంగా చేసి ఏవో మంత్రాలు చదివిస్తూ ఉండగా గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన వర్ధన్నపేట సీఐ ఆదినారాయణ సంఘటనా స్థలానికి చేరుకుని వారిని అదుపులోకి తీసుకున్నారు. మంత్రాలు చేస్తున్న ఇద్దరిలో ఓ మహిళతో పాటు ఓ పురుషుడు ఉన్నాడు. కాగా బాధితురాళ్లలో ఓ యువతి భర్త జైలు శాఖలో కానిస్టేబుల్ గా పనిచేస్తూ ఉండటం గమనార్హం. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.